ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు రాబోయే సూర్యగ్రహణం రోజున ఏదైనా ఒక మంత్రం చెప్పండి, మేము చేసుకోగలిగేది, ఆచరించగలిగేది, మాకు మంచి జరగాలి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియోని చాలా జాగ్రత్తగా వినండి. ఒక చిన్న మంత్రం ద్వారా మనం మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. సూర్యగ్రహణం రోజున చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ మంత్రాన్ని సూర్యగ్రహణం రోజు చేసుకోవచ్చు, రవి పుష్యమి నక్షత్రం రోజున, గురి పుష్యమి నక్షత్రం రోజున, ఒక మంచి రోజున, ఒక మంచి ముహూర్తం రోజున, ఒక పండగ రోజున కూడా మనం ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. కానీ సూర్యగ్రహణం రోజున చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. మిత్రులారా, మీరు బాగా గుర్తుంచుకోండి, పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో మాత్రమే ప్రయత్నం చేయండి. అలాంటి నమ్మకం లేకుండా ఏది ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే కొన్ని తిథుల్లోనూ కొన్ని నక్షత్ర టైముల్లో ప్రకృతిలో ఉండే అద్భుతమైన శక్తి మనకి మానసికంగా, శారీరకంగా ఏది కోరుకుంటుంది మనకి ఇస్తుంది. ఇవాళ మనం చెప్పుకోయేది కూడా అలాంటి మంత్రమే. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇదేంటంటే సర్వకార్యసిద్ధికి ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. మీరు రేపు రాబోయే సూర్యగ్రహణం రోజున చక్కగా మీ పూజా మందిరంలో మీకు ఆసనం ఉంటే దర్భాసనం కానీ, లేదంటే ఏదైనా గుడ్డ వేసుకుని కూర్చోండి అవైలబిలిటీ ఉంటే. లేదండి అనేవారు ఎవరైనా ఉంటే ఎక్కడైనా సరే గ్రహణం స్టార్టింగ్ నుంచి గ్రహణం ఎండింగ్ వరకు ఒక మంత్రం, చిన్న మంత్రం అంటే ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారే మగవారు. కానీ ఇంట్లో నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అలాగే ఇంట్లో ఎవరైనా మరణించి ఉంటే మాత్రం చేయమాకండి. ఇంట్లో నెలసరి అంటే పిల్లలు కూడా ఏదైనా మైలు ఉన్నా కానీ చేయవద్దు ఈ మంత్రాన్ని. మీరు ఇంట్లో మీ ఇష్టదైవం ముందు, ఇప్పుడు నేను మీకు పటం చూపిస్తున్నాను, లక్ష్మీ గణపతి. ఇప్పుడు మీకు మంత్రం కూడా చూపిస్తాను, చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు 10,008 సార్లు జపం చేయాలి. అవుతుందా అండి, మంత్రం నోరు తిరగదా అండి అనేవాళ్ళు ఉంటారు. అలా అనుకునేవారు ప్రయత్నం చేయమాకండి, కానీ అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఓం హ్రీం నమః. ఈ మంత్రాన్ని ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సూర్యగ్రహణం టైంలో జపం చేస్తే, అంటే బహిరంగంగా అంటే మామూలుగా శబ్దంతో చేయాలా, మానసికంగా చేయాలా అనేవారు కూడా ఉంటారు. మీరు ఎలా వీలైతే అలా చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓం హ్రీం నమః ఈ మంత్రం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ముందు మీ ఇష్టదైవం ముందు కానీ, మీ కులదైవం ముందు కానీ, మీ పూజా మందిరంలో ఆవు నీతో దీపం వెలిగించండి. ఆ దీపం సూర్యగ్రహణం అంటే మీరు స్నానం చేసి, సూర్యగ్రహణానికి ముందు స్నానం చేసి మీరు ఇది స్టార్ట్ చేయాలి.
గ్రహణానికి ముందు దీపం వెలిగించండి, దీపం ముందు కూర్చోండి, చక్కగా వీలైతేనే చేయండి. ఈ మంత్రాన్ని 10,008 సార్లు జపం చేయాలి. మనసులో జపం చేసినా పర్వాలేదు, కానీ మీరు లెక్క వేసుకోండి. మీ దగ్గర ఏదన్నా జపమాల ఉన్నా పర్వాలేదు, లేని పక్షంలో మీరు ఏదైనా ఇంట్లో దొరికే పదార్థాలు అంటే శనగలు కానీ ఇలాంటి వాటితో అయినా సరే, అంటే కౌంటింగ్ చేసుకోవాలనుకుంటే మీరు ముందే రెడీ చేసుకోండి. లేదండి మనస్ఫూర్తిగా మేము మనసులో మనం చేస్తాము అనుకునేవారు నిమిషానికి ఎన్ని చేయగలిగి దాన్ని చేయవచ్చు. లెక్క వేసుకోండి, నిమిషానికి మీరు ఎంత చేస్తున్నారో లెక్క వేసుకోండి. కంటిన్యూగా గ్రహణం పట్టిన దగ్గర నుంచి ఇది జపం చేయండి. ముందే గ్రహణానికంటే ముందే అయిపోయిన ఇబ్బంది లేదు. మీరు చక్కగా మీరు స్వామివారికి దీపం వెలిగించి ఆవు నెత్తి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత మీరు బాగా గుర్తుంచుకోండి, పువ్వులు మీరు నిత్య పూజలు ఎలా చేస్తారో అలాగే అలంకరణ చేయండి. చేసి ఈ మంత్రాన్ని జపం చేయండి. మీరు ఒకవేళ మధ్యలో నేను చేయలేకపోతున్నానండి, ఏమన్నా ఇబ్బంది అవుద్దా అనుకుంటే మీరు ఎంతవరకు చేయగలరో చూడండి. లేని పక్షంలో ఓపిక లేని వారు మాత్రం చేయమాకండి. మనసులో మననం చేసుకోండి. మనసులో కుర్చీలో కూర్చునే మనసులో మననం చేసుకోండి. ఇది ఉత్తర దిక్కును ముఖం పెట్టి కానీ తూర్పు దిక్కును ముఖం పెట్టి కానీ చేసుకోవాలి. అంతేగాని పడమర దిక్కును కానీ దక్షిణ దిక్కును మాత్రం పొరపాటున ముఖం పెట్టమాకండి. ఇలా చేయటం వల్ల మీకు ఇప్పుడు దాకా కష్టాలు పడుతున్నారు కదా, ఆ కష్టాలన్నీ మెల్లమెల్లగా తీరిపోతాయి. మీకు ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది, అలాగే ధనలాభం కలుగుతుంది. మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి, చాలామంది ఉంటుంటారు, చాలా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామంటే అవటం లేదు, సొంత ఇల్లు కట్టుకుంటారు. అలాగే గృహాలు మీరు ఎవరైనా సరే అద్దెలకు ఇల్లు పోవడం లేదనేవారు వారికి అద్దెకు ఇల్లు వెళ్తుంది. వాహనం కొనుక్కోవాలనుకునే వారికి వాహనం కొనుక్కుంటారు. ఏ పని చేసినా విజయం కలుగుతుంది. అన్నిటికంటే మీకు జనాకర్షణ కూడా కలుగుతుంది. ఇది పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ మంత్రాన్ని కనుక మీరు 10,008 సార్లు చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. చాలా చిన్న మంత్రం, మీరు ఒక్కసారి అనుకుంటే మనసులోకి వచ్చేస్తుంది. ఆ టైంలో మీరు కౌంట్ చేసుకో, రుద్రాక్షమాల, తులసిమాల, ఏ మాల ఉన్నా చేయండి. ఎందుకంటే కౌంట్ చేయడానికి ఇబ్బంది లేకుండా చూసుకోండి. కౌంటింగ్ మిషన్ ఉంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు. లేదు మాకు చేతి మీద చేసుకుంటామన్నా చేసుకోవచ్చు, పేపర్ మీద రాసుకుంటామన్నా రాసుకోండి, ఏ ఇబ్బంది లేదు. కానీ మంత్రాన్ని మాత్రం 10,008 సార్లు కంప్లీట్ చేయాలి. మధ్యలో ఆగితే ఎలాంటి ఫలితము ఉండదు. ఓకే మిత్రులారా, మీకు చాలా తేలికైంది. మీ ఇష్టదైవం ముందు నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీ ఇష్టదైవం ముందు ఆవుని వేస్తూ ఉండాలి ఆ మంత్రజపం పూర్తయ్యే వరకు. ఓపిక లేదు అనుకుంటే కుర్చీలో కూర్చొని చేసుకోండి. దీపం మాత్రం కంటిన్యూ స్వామివారి అంటే గ్రహణ టైం అంతా ఉండాలి అనమాట. నెక్స్ట్ వీడియోలో కూడా సూర్యగ్రహణం గురించి ఇంకొంచెం లెంతీ వీడియో చెప్తాను. ఎందుకంటే నాకు నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, దానివల్ల మీకు పెద్ద వీడియో నేను అందించలేకపోతున్నాను. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా 100కు 100% ఫలితాలు వస్తాయి. చాలా కష్టాల్లో ఉన్నామండి, మేము చనిపోవాలనుకుంటున్నామండి, మాకు అదండి ఇదండి అని ఎవరైనా సరే ఈ చిన్న మంత్రాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి, విశ్వాసంగా చేయండి. మీ ఇష్టదైవం నుంచి ఏ దైవమైనా పర్వాలేదు, చక్కగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మంత్రాన్ని మాత్రం 10,008 సార్లు కంపల్సరీగా జపించాలి. లేని పక్షంలో ఎలాంటి ఫలితము ఉండదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.